బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అనే అతను ఒక సొల్లురెడ్డి, సొల్లు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారిపై నందికొట్కూరు నియోజకవర్గం వైసీపీ నాయకులు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, మెగా కుటుంబం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న మెగాస్టార్ చిరంజీవి అన్న వారికి, వారి కుటుంబం అన్న, రామ్ చరణ్ అన్న, నాగబాబు అన్న ఎంతో గౌరవం. నిండు సభలో ఆంధ్రప్రదేశ్ మంత్రిగా, ఎమ్మెల్యేగా పదవి చేపట్టబోయేటప్పుడు చిరంజీవి గారికి నమస్కారం చేసి మరీ ఆశీర్వాదం తీసుకున్న విషయం మీరు యూట్యూబ్లో ఒకసారి చూడొచ్చు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అలానే ప్రధానమంత్రి సమక్షంలో గానీ, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో గానీ చిరంజీవి గారి పాదాలకు మొక్కి ఆయన ఆశీస్సులు తీసుకుని రాజకీయ వారసుడిగా వెలుగొందుతున్నాడు. ఆ విషయం మీరు గమనించాలి. అదే కాకుండా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, నియోజకవర్గంలో కార్యకర్తలు మీ పార్టీలో లాగా ప్యాకెట్కి బిర్యానీకో లేకపోతే ఒక 90 ml మందుకో లేదంటే డబ్బులకో లొంగిపోయే కార్యకర్తలు కాదు. జన సైనికులంటే కాస్త ఆలోచించి మాట్లాడాల్సిందిగా మనవి. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, మీరు మీ కుటుంబం గురించి ఆలోచించుకోండి. మీ వారే మిమ్మల్ని చీకొడుతున్నారు. ఒక ఎంపీ గారిని అక్క అని పిలవలేని స్థితిలో మీరు ఉన్నారు. ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారి గురించి. రిగార్డ్స్, why Venkataramudu, Koduru నియోజకవర్గం, జనసేన పార్టీ, కర్నూలు జిల్లా.
నమస్తే, నా పేరు వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈరోజు రీసెంట్గా నందికొట్కూరు నియోజకవర్గం వైసీపీ నాయకులు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ సాక్షి పేపర్ టీవీ వాళ్ళకి ఇచ్చే ఇంటర్వ్యూలో, పాడ్కాస్ట్లో పవన్ కళ్యాణ్ గారిని తల్లినన్నా అన్ననన్నా ఆయనకి సంబంధం కాదు, ఆయన సరెండర్ అయినారు అనేది సిద్ధార్థ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. సిద్ధార్థ రెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం రోజున అందరి సమక్షంలో మీకు 11 కూటమి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి అధిక సంఖ్యలో వచ్చిన ఎమ్మెల్యేల సమక్షంలోనే, ప్రధానమంత్రి గారి సమక్షంలోనే చిరంజీవి గారి కాలు మొక్కడం మీరు చూశారో లేదో ఇంకొకసారి యూట్యూబ్లో ఉంటే చూసుకోండి. ఆయనకు అంత గౌరవం అన్నగారంటే, చిరంజీవి గారు అన్న, చిరంజీవి గారి ఫ్యామిలీ అన్న, నాగబాబు గారన్నా ఆయనకు అంత గౌరవం. మీకు లేకపోయిండొచ్చు, మీ బంధువులంటే గౌరవము, మీ నియోజకవర్గంలో ఉన్న ఎంపీ కానీ వీళ్ళు ఆ మేడం గారిని మీరు గౌరవంగా సంబోధించకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ ఫ్యామిలీ అంటే అపారమైన గౌరవం, అదొకటి. రెండవది, 20 మందికి దాదాపు మోకాలపై మోకరిల్లి టీడీపీ తోటి 20 మందితో 20 సీట్లు తెచ్చుకున్నాడని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఆయన సింగిల్గా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి అరెస్ట్ అయిన విషయంలో సపోర్ట్గా ఉండి ఒక ప్రభుత్వాన్ని ఓట్లు చిల్లనీయకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మంచి చేయాలన్న ఉద్దేశంతో అడ్జస్ట్ అవుతాడు. అలాంటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. అదే కాకుండా విభేదాలు మీరే చెప్పారు సాక్షి ఇంటర్వ్యూలో ఇస్తూ, ఒక కుటుంబంలో మనస్పర్ధలు సమంజసము, అన్నదమ్ముల మధ్యనే వస్తుంటాయి, అలాంటివి పార్టీలో ఎందుకు రావు అని. ఆ విషయం చెప్తేనే మళ్ళీ వెంటనే మీరు మాట మార్చి తెలుగుదేశానికి మరి జనసేన పార్టీకి గొడవలు పెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారు. గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళు మీ పార్టీలో లాగా బిర్యానీ ప్యాకెట్కో క్వార్టర్కో అమ్మలు పోయే వాళ్ళు కాదు. జనసేన పార్టీలో ఉన్న జన సైనికులు జనసేన పార్టీ కోసమే పనిచేస్తారు, పవన్ కళ్యాణ్ గారి కోసమే పనిచేస్తారు, జనసేన సిద్ధాంతాల కోసం పనిచేస్తారనే విషయం మీరు గమనించాలా. ఏదో మాట్లాడడానికి ఏం లేదు కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ని తక్కువ చేయడము, పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడడము ఇది సమంజసం కాదు. మీరు మీ ఫ్యామిలీలో మీరు కరెక్ట్గా ఉన్నారా? మీ పెదనాయనతో కానీ వాళ్ళ కూతురుతో కానీ సిద్ధార్థ రెడ్డి గారు మీరు కరెక్ట్ ఉన్నారని మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు కరెక్ట్గా ఉంటే ఇతర వాళ్ళకి మీరు కరెక్ట్గా మీరు ఏదైనా కానీ హితబోధ చేయండి. ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసము మా పవన్ కళ్యాణ్ గారిని కానీ మీరు అంటే మాత్రం అది సమంజసం కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది. మీరు ఇలాంటి ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా పడాలని జన సైనికుల నుంచి కోడుమూరు నియోజకవర్గం కర్నూలు జిల్లా నుంచి మీకు క్లియర్గా చెప్తున్నాం. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు ఇంకొకసారి మీరు ఆలోచించి మాట్లాడడం మంచిదనేది మా మనవి. Thank you.